ఏం జరుగుతోందండి రాష్ట్రంలో అంటే కేటీఆర్ వ్యాఖ్యల తర్వాత కొంత మళ్ళీ రాజకీయాలు లేకపోతే రాజకీయ ముఖ చిత్రం ఒక్కసారిగా మారింది తెలంగాణలో. సాక్షాత్ ముఖ్యమంత్రికి బీజేపీ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎంపీ సహకారం అందించి లేకపోతే ఆ ఎంపీ ద్వారానే ఒక భారీ కుంభకోణానికి తెరతీశారు హెచ్సియు భూముల్లో అంటూ చెప్పుకొచ్చారు. హెచ్సియు భూములకు సంబంధించి ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా కొంత చర్చ అయితే ఖచ్చితంగా జరుగుతోంది. ఎందుకంటే పర్యావరణానికి సంబంధించి కూడా ఇష్యూ కొంత రైజ్ అయింది కాబట్టి దీనిపైన కొంత చర్చ జరుగుతోంది. ప్రస్తుత గవర్నమెంట్స్ తోటి మరింత హైలైట్ అయింది. బీజేపీ వాళ్ళ చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా ఈ అంశానికి సంబంధించి సిబిఐ ద్వారానో ఇతర విచారణ సంస్థల ద్వారానో ఒక విచారణ కమిటీ వేయించాలి అనేటువంటి ఒక డిమాండ్ని కూడా కేటీఆర్ గారు ముందు పెట్టారు. ఎలా చూడాలి?
ముందుగా ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ నమస్కారం, అలాగే మీకు కూడాను. ఇప్పుడు మనం ఈ ఆరోపణలన్నీ కూడా రాజకీయపరమైన ఆరోపణలు ఇవి. ఇవి వాస్తవ రూపం దాల్చాలి అని అంటే రేవంత్ రెడ్డి గారి పేరుని చెప్పగలిగిన కేటీఆర్ గారు ఎంపీ పేరు చెప్పడానికి ఎందుకు జంకుతున్నారు? అంటే బీజేపీ తోటి అండర్స్టాండింగ్ ఏమైనా ఉందా? ఇంతకుముందు కాదు, ఈ రోజు కాదు, ఇంతకుముందే ఆయన చెప్పాడు ఒక 24 గంటల్లో మన కేంద్రం కనుక దీన్ని స్పందించకపోతే ఆయన పేరు కూడా చెప్తామని అన్నారు. ఇది ఒక బ్లాక్ మెయిల్ ఆరోపణగా కనపడుతుంది నాకు. సాక్షాత్ ముఖ్యమంత్రి ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, 175 కోట్లు ఇప్పటికే చేతులు మారాయి, 10,000 కోట్ల కుంభకోణం అని చెప్పి చెప్తున్న కేటీఆర్ గారు ముఖ్యంగా ఎందుకని ఆ ఎంపీ పేరు చెప్పడానికి ఎందుకు జంకుతున్నారు? ఇది ఒక విషయం. మళ్ళా ఇదేదో ఎపిసోడ్స్ లాగా మొన్న మీటింగ్లో చెప్పారు కదా, మళ్ళా ఈరోజు పెట్టి అదే విషయాలు చెప్పడం వల్ల ప్రజల్ని పక్క మార్గం పట్టించడమే అవుతుంది అనేది నాకున్న అభిప్రాయం. ప్రభుత్వ వైఫల్యం ఈ ఆరు వాళ్ళు ఏ డిమాండ్స్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మాట్లాడండి, అట్లాగే రైతు భరోసా మీద మాట్లాడండి.
ఓకే.
ఇది ఒక అంశం. అందుకని ఈ ఆరోపణలు ప్రజలకేమీ సంచలనం కాదు, ఇది రాజకీయ ముఖ చిత్రాన్ని కూడా ఏం మార్చదు అనేది నాకున్న దృఢమైన అభిప్రాయం. నెంబర్ 1.
కానీ రాజకీయంగా చర్చకైతే ఒక తెర తీస్తుంది కదా డెఫినెట్గా.
నెంబర్ 2, చర్చలు జరుగుతూనే ఉన్నాయండి, చాలా జరిగినాయి. ఇప్పుడు కాళేశ్వరం ఏమైంది, టెలిఫోన్ ట్యాపింగ్ ఏమైంది, అదేవిధంగా మన డ్రగ్స్ విషయంలో ఏమైంది, ఇట్లా అనేకం ఉన్నాయి.
ఓకే, చర్చల వరకే పరిమితం అంటారు.
ఇప్పుడు ఇంతకుముందు కేటీఆర్ గారి ఫామ్ హౌస్ అని చెప్పబడిన దాంట్లో డ్రోన్ తోటి రేవంత్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అవన్నీ చేస్తే ఆయన అరెస్ట్ చేశారు కదా అప్పుడు. మరి అదంతా ఏమైంది? My homes Rameshwar Rao గారికి బీఆర్ఎస్ కి సంబంధం ఉందని ఆయన అనేక డాక్యుమెంట్స్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు చూపించలేదా?
వాటి గురించి ఏమైంది?
Right.
Mallareddy గారు కబ్జా చేసిన చెరువులు వాటి గురించి ఏమైంది?
ఉంటే నాకు ఫార్వర్డ్.
అందుకని ఇవన్నీ కూడా ఏంటంటే రాజకీయ ఆరోపణలుగా ఉంటాయి. ఈ రాజకీయ ఆరోపణలు రాజకీయ సంచలనాలు సృష్టించడం కాదు. బీఆర్ఎస్ ఎత్తుగడ చూస్తూ ఉంటే నాకు అనిపించింది ఏంటంటే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నుంచి వేరు చేయాలనేది కనబడుతున్నది. అది రేవంత్ రెడ్డి గారు ఫెయిల్యూర్గా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక్కడ మనం పరిశీలించాల్సిన అంశం ఏంటంటే ఈ భూమి ఎవరిది? ఫస్ట్ ఒక పాయింట్, భూమి ఎవరిది? టెక్నికాలిటీస్లో పోతే అది ఎస్సియుది కాదు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీది కాదు, అది ఒక ప్రైవేట్ సంస్థకి, ఐఎంజీ అనే సంస్థకి చంద్రబాబు నాయుడు గారు 2001 ఆ ప్రాంతంలో ఆయన ఇచ్చారు. ఆ 2001లో టిఆర్ఎస్ ఏర్పడింది కదా, ఆ ఏర్పడిన తర్వాత 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ తోటి ఉన్నారు కదా. కాంగ్రెస్ దాన్ని రాజశేఖర రెడ్డి గారు రద్దు చేశారు కదా దాన్ని, మళ్ళీ కోర్టుకు వెళ్ళిన వ్యవహారం.
Yes.
ఇవన్నీ కూడా 10 ఏళ్ల మన బంగారు తెలంగాణలో ఎందుకు జరగలేదు అనే ఒక క్వశ్చన్ వస్తుంది. రెండోది, అసలు ఈ భూమి ఏంటి? అటవీ భూమా, ఎస్సియు భూమా, ప్రభుత్వ భూమా? దాన్ని ఏమంటున్నారంటే కంచ గచ్చిబౌలి. కంచ అంటే అర్థం ఏంటి? పంట భూమి కాదు ఇది, పశువులు మేయడానికి గడ్డి పెంచుకోవడానికి ఉన్న భూమి అది కాదని చెప్పమనండి అక్కడ ఉన్న వాళ్ళందరినీ. కంచ అంటే అర్థము పశువులు మేయడానికి ఉన్న భూమి అది, 400 ఎకరాలు. అందులో అవి తాగడానికి, పశువులు తాగడానికి చెరువులు ఉన్నాయి. ఇది నెంబర్ 1. అంటే టెక్నికాలిటీగా చూసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము దాని కోర్టుకు వెళ్ళి ఇది ప్రభుత్వ భూమి అని దాన్ని స్వాధీనపరచుకుంది కదా. ప్రైవేటు వ్యక్తుల నుంచి ప్రభుత్వం భూమి తీసుకుంది అని అంటే ఇది అందరం హర్షిస్తాం. ఇక రెండో అంశం పర్యావరణము, హెచ్సియు. ఇందాక మిత్రులు చెప్తున్నట్టుగా, బీజేపీ మిత్రులు చెప్తున్నట్టుగా ఇంతవరకు కూడా గత 10 సంవత్సరాల్లో కానీ ఇప్పుడు కానీ అది ఇంకా హెచ్సియుకి ఆ భూమి రిజిస్టర్ కాలేదు, ముటేషన్ జరగలేదు. అది జరగాలి, అది వెను వెంటనే జరగాలి. అది ఇప్పుడు 1700 ఎకరాలు ఉందా, 2500 1700 ఉందా, ఎంత ఉంది? ఇప్పుడు అక్కడ ఆర్టీసీ డిపోకి ఇచ్చారండి. ఎందులో ఇచ్చారు? హెచ్సియు కేటాయించిన భూమిలోనే ఆర్టీసీకి ఇచ్చారు. ఇందాక చెప్పిన మిత్రుడు చెప్పినట్టుగా 170 మన ఇదేది టిఎన్జియు వాళ్ళకి ఇచ్చారు. అక్కడ అనేకం ఉన్నాయి. ఇది ఈ గచ్చిబౌలి అనే అటవీ భూమి అని చెప్తున్న దీంట్లో అనేకం ఉన్నాయి, ప్రైవేటు వాళ్ళు కూడా కట్టుకున్నారు. ఇవన్నీ వదిలేయడానికి, ఇవన్నీ మర్చిపోవడానికి దీనివల్ల ప్రజలకు వచ్చే ఉపయోగం ఏం లేదు. ఇప్పుడు నిజంగా అమ్మేశారా? ఇంకా అమ్మలేదు. దీని మీద మంత్రివర్గ సబ్ కమిటీని కూడా వేశారు కదా, దాంట్లో మన శ్రీధర్ బాబు గారు ఉన్నారు, అట్లాగే మన ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, బట్టి వారు ఉన్నారు.
Yes yes
వీళ్ళందరూ కలిసి దాని మీద ఏం చేయాలి ఏంటి అనేది కాంగ్రెస్ హైకమాండ్ కూడా, నటరాజ్ గారు కూడా ఆవిడ దాన్ని మీరు ఇష్యూని ఇది చేయకండి, దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పారు కదా. దాని మీద ఫేక్ వీడియోస్ వచ్చాయన్నది కూడా మనందరం చూసాం కదా. జింకలు తిరుగుతున్నాయని, జింకలు ఉన్నాయా అక్కడ? నిజంగాను జింకలు ఉన్నాయండి? జింకలు తిరుగుతున్నాయా? అది అటవీ భూమా? అటవీ భూమి అని చెప్పడం తప్పు. అయితే హైదరాబాదు కాంక్రీట్ జంగల్గా మారుతుంది, పర్యావరణాన్ని పరిరక్షించాలని, పర్యావరణ ఈ దీని గురించి ఎవరైతే దాన్ని పరిరక్షించాలని చెప్పి మన పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళ ఆందోళన కరెక్ట్ అది. ఇంకోటి యూనివర్సిటీకి ఆనుకునే ఉంది కాబట్టి యూనివర్సిటీకి కేటాయించండి అని, ఈ రెండు డిమాండ్లు ప్రభుత్వం పరిశీలించాలి.
Okay.
అందుకని దాని మీద పోరాటం చేయాలి. దేని మీద? పర్యావరణానికి వదిలేద్దామా, దీన్ని పర్యావరణ భూమిగా డిక్లేర్ చేద్దామా, హెచ్యులో దీన్ని ఒక భాగస్వామ్యంగా చేసి దీన్ని కాపాడదామా, అది డిమాండ్ పెట్టండి. ఈ డబ్బులు మారే 175 కోట్లు మారాయి కదా, తీసుకెళ్ళి ఈడీకి ఇవ్వండి. సిబిఐ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవాలి. ఈడీకి అవసరం లేదు కదా. ఈడీ రైడ్ చేయించింది కదా, బీఆర్ఎస్ నాయకుల మీద రైడ్ చేశారు, కాంగ్రెస్ నాయకుల మీద చేశారు, మనం ఇవన్నీ చూసాం కదా.
Yes yes.
మరి ఇప్పుడు వెళ్ళి ఈడీకి ఇమ్మనండి. మన కేటీఆర్ గారు వెళ్ళి ఈడీని దించండి. 175 కోట్లు ఉన్నాయిగా మీ దగ్గర, ఆధారాలు ఉన్నాయని కాగితాలు చూపిస్తున్నారు కదా. ఈ ఆరోపణతో కోర్టుకు వెళ్ళండి, కోర్టుకు వెళ్ళండి.
ఓకే.
ఇవి ఎప్పుడు నమ్ముతారని అంటే ఆరోపణలు గనక అవి నిరూపితమైతే ఉంటాయి, లేకపోతే ఇవి అంతవరకు రాజకీయ ఆరోపణలాగే ఉంటాయి. ఇది ఒక గేమ్, మూడు ముక్కలాట నడుస్తుంది.
అంటే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ రియాక్ట్ అయ్యే అవకాశం ఎంతవరకు ఉందంటారు?
ఇది మూడు ముక్కలాట.
అసలు కన్సిడర్ చేస్తుందా?
ఎందుకు రియాక్ట్ అవుతుందండి? సెంట్రల్ గవర్నమెంట్కి ఏం సంబంధం? అది అటవీ భూమి, అది అటవీ భూమి కాదు కదా, అది రాష్ట్ర ప్రభుత్వ భూమి.
అవును అవును.
సెంట్రల్కి ఏం ఉంది? అందుకనే నేను అంటున్నాను, ఈడీకి ఇవ్వండి మీరు. 175 కోట్లు డబ్బులు చేతులు మారాయి కదా, 100 కోట్లు మారాయి లిక్కర్లో కవిత గారిని అరెస్ట్ చేశారు కదా. మరి 175 కోట్లు చిన్న విషయం కాదు కదా.
క్విడ్ ప్రోకో అంటున్నారు కదా.
10,000 కోట్లు డీల్ అంటున్నారు కదా. ఆ ఎంపీ పేరు బయట పెట్టమనండి. అప్పుడు బీజేపీ చాలా సిన్సియర్ పార్టీ అని చెప్పారు కదా వెంకటరెడ్డి గారు. ఏ ఒక్క అవినీతి ఉందన్నా మేము స్పేర్ చేయమని చెప్పారు కదా. ఆయన అంత గట్టిగా చెప్తున్నప్పుడు ఆయన పేరు చెప్పడానికి మీకేం అభ్యంతరం ఉంది?
రైట్.
ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారండి. ఈ రాజకీయ ఆరోపణలు, ఈ మూడు ముక్కలాటకి ఎవ్వరు కూడా చేయరు. ప్రభుత్వాన్ని మీరు అడగదలుచుకుంటే ఇది హెచ్సియుకి ఇవ్వండి అని విద్యార్థులు చేస్తున్న డిమాండ్ని దాని మీద పోరాడండి. ఇది పర్యావరణ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో ఇది పర్యావరణానికి అవసరం. మీరు ఒక పక్కని హైడ్రా పెట్టి చెరువులు పరిరక్షిస్తున్నారు కదా, ఇందులో కంచెలో కూడా చెరువులు ఉన్నాయి కాబట్టి దీన్ని ఇది చేయండి. ఈ భూమి 400 ఎకరాలని మనం ఒక పర్యావరణ కేంద్రంగా దాన్ని డెవలప్ చేయండి. ఒక బొట్ట మన కొండాపూర్లో ఉంది కదా, అలాగే దీన్ని కూడా ఒక వనం తయారు చేయమనండి. ఓ వనం తయారు చేయమనండి.
Botanical garden.
నిజంగా అక్కడ జంతువులు ఉంటే అక్కడే జంతువులు ప్రదర్శించాలని పెట్టమనండి. ఉన్నాయి కదా, జింకలు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, ఎక్కువ ఎక్కువ అన్నీ ఉన్నాయి అన్నారు కదా, వాటికి పరిరక్షణ కల్పించే ఒక కంచె ఏర్పాటు చేయమనండి.
Ecological park.
సో అందుకని ఈ రాజకీయ ఆరోపణలతోటి ప్రత్యారోపణలతోటి ఏమి ఉపయోగం జరగదండి, ఏమి ఉపయోగం జరగదు ప్రజలకి. దీనివల్ల ఏమి రాదు, సంచలనాలు ఏమి ఉండవు. ఎప్పుడు ప్రజలకు వస్తుందంటే 6 హామీలు ఏవైతే ఉన్నాయో అడగండి. తులం బంగారం ఇస్తామన్నారు కదా, దాని మీద పోరాడండి. అట్లాగే మన తెల్ల కార్డులు ఇంకా ఇష్యూ కావట్లేదు కదా, వాటి గురించి పోరాడండి. గ్యాస్ మరి సెంటర్ పెంచేసింది కదా, దాని మీద పోరాడండి.
రైట్.
వంట గ్యాస్ పెంచేశారు కదండి, దాని మీద పోరాడండి. అవి ప్రజలకి లింకుడు. ఇందులో 10,000 కోట్లు మారాయా, 175 కోట్లు మారాయా, కాళేశ్వరంలో 1,00,000 కోట్లు ఎలాగైంది, ఇవన్నీ కూడా మనలాంటి మేధావులు డిబేట్లకి ఉపయోగపడతాయి తప్ప ప్రజలకి ఏమాత్రం ఉపయోగపడవు. ఇవి దీన్ని పెద్ద పట్టించుకోరు కూడా ఈ కుంభకోణాలని.
Okay.
వీటి మీద ఖచ్చితంగా రాజకీయ పోరాటం చేయండి, న్యాయ పోరాటం చేయండి, ఈడీకి ఇవ్వండి. నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ గారికి, నేను ఒక విశ్లేషకుడు చెప్పేది ఏంటంటే, మీరు ఈ మైకుల ముందు చెప్పే బదులు తీసుకెళ్లి ఎంపీ పేరు చెప్పి వీళ్ళ దగ్గర 175 కోట్లు చేతులు మారినాయి కదా, ఈడీ వచ్చేయచ్చు. ఈడీ ఎవరి మీద రైడ్ చేయొచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ రెడీ చేయొచ్చు. ఒక సిబిఐ రావడానికే ఉండదు. లేదా దీని మీద న్యాయ విచారణ డిమాండ్ చేయండి అనేది నా యొక్క అభిప్రాయం.
Right. Okay okay అండి. ఎస్ నాగేంద్ర గౌడ్ గారు, నాగేంద్ర గౌడ్ గారు, ఇప్పుడు అంటే ఎందుకు మళ్ళీ మళ్ళీ ఒక ఎపిసోడ్ పెడతాము, మళ్ళీ రిలీజ్ చేస్తాము, ఇవన్నీ ఎందుకు?
చెప్పండి సార్.
ఇప్పుడే ఎంపీ పేరు చెప్పేసి ఉంటే కేంద్ర ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉండేది, ప్రజలకి ఒక క్లారిటీ ఉండేది. మీ